Praise the Lord. ఏడు మాటలు సమాప్తమైన తర్వాత ఏమి జరిగింది? యేసు మరణించినప్పుడు యెరూషలేము దేవాలయము మధ్య నుండి తెరపై నుండి క్రిందకు చినిగింది, రెండు భాగాలైనది. దేవాలయమునందు పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని రెండు భాగాలుగా చేసి ఒక తెర ఉండేది. దేవాలయం యొక్క వెనక భాగము అతి పరిశుద్ధ స్థలమని, ముందు భాగమును పరిశుద్ధ స్థలమని అనేవారు. అతి పరిశుద్ధ స్థలమునకు ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళేవారు. అచట దేవుని సన్నిధి ఉంటుందని యూదుల నమ్మకము. సంవత్సరమునకు ఒకసారి ప్రధాన యాజకుడు తన కొరకు, తన ప్రజల కొరకు అందులో ప్రవేశించి బలి అర్పించేవారు. యేసు చనిపోయినప్పుడు తెర చినిగింది, అనగా బలులు అర్పించనవసరం లేదు అని అర్థము. యేసే మన కొరకు తన శరీరాన్ని బలిగా అర్పించారు. దానివలనే విశ్వాసుల పాపాలు క్షమించబడి నీతిమంతులుగా తీర్చబడతారు. వారు దేవుని సన్నిధిలో ప్రవేశించవచ్చు. యేసు మరణించిన తర్వాత భూకంపం జరిగినది. ఆ సమయంలో సమాధులు తెరవబడ్డాయి, పరిశుద్ధులు లేచారు. లేచిన వారు యెరూషలేములో చాలా మందికి కనిపించారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 51 నుండి 53 వరకు మనం ఈ విషయాలను గమనించవచ్చు. ఆ విధంగా వింతలు జరిగినప్పటికీ యూదులు యేసు దేవునిగా నమ్మలేదు. యేసు మరలా రెండవసారి వచ్చినప్పుడు నిద్రించిన నీతిమంతులు లేస్తారు అనుటకు నిదర్శనము. యేసు సమాధిపై బరువైన పెద్ద రాయి పొర్లించిరి, కీలిపూసి సీలు వేసిరి, ఇనప గొలుసులతో బంధించిరి, కొందరు కాపలాగా ఉండిరి. అయినప్పటికీ యేసు లేచెను. దేవునికి అసాధ్యమైనది ఏదీయూ లేదు.